నిషాద్ ఘాట్ అంటారు. మీరు మీరు వెళ్ళారనుకోండి, త్రిలోచన ఘాట్ దాటిన తర్వాత ఇంక బద్రీనారాయణ ఘాట్ ఇవన్నీ వస్తాయి. అంటే ఒక్కొక్క ఘాట్ అంటే ఓంకార ఖండంలో ఉన్నవన్నీ ఈ తీర్థాలు అన్నమాట. అంటే ఎవరి భార్గవ తీర్థం అందు కానీ పిండదానం తిలదానం చేస్తారో వారు వామన కేశుని అనుగ్రహం కలిగి లోక కళ్యాణార్థం శిశువులుగా జన్మించి అతి స్వల్ప కాలంలోనే గొప్ప గొప్ప కార్యాలు చేస్తారు. మనం చూస్తాం, మన ఈ మధ్య ఎవరో ఉన్నారు, హరే రామకృష్ణ పిల్లవాడు, ఒక పిల్లాడు ఒక ఆరు ఆరు సంవత్సరాలు కూడా ఉండేవాడికి, అవునా? అతడు ఎక్కడో అమె ఎక్కడో ఫారిన్ కంట్రీలో అనమాట. ఆ పిల్లవాడిని తీసుకొస్తారు, చిన్న పిల్లవాడు. వాడు చెప్తాడు, అక్కడ పెద్ద పెద్ద మహామహాలు ఉంటారు వాళ్ళు. వాళ్ళు ఏమంటారంటే, మాకు భగవద్గీత గురించి నిర్వచనం చెప్పగలరని అడుగుతారు ఆ పిల్లవాడిని. ఆ పిల్లవాడు అంటాడు, తప్పకుండా చెప్పగలరు. వాడు ఎంత ధైర్యంగా మాట్లాడతాడో అసలు అది అంత ఇదిగా ఉంటుంది. మీకు ఒకరోజు చూపిస్తాను వాడి వీడియో. అంటే వాడు ఉంటే ఇంతే ఉంటాడు. ఏదో చెప్తారు, సామెత ఏదో ఉంది కదమ్మా, పిట్ట కొంచెం ఇది అనమాట. అంటే చిన్నప్పుడు ఎప్పుడో నేర్చుకున్నప్పుడు మర్చిపోయాను, ఒక ఇరవై ఐదేళ్ళు కోచింగ్లో కూడా మర్చిపోయాను. అంటే వాడు చూడడానికి ఇంతే ఉంటాడు, కానీ చాలా అందంగా చాలా తేజస్సుగా ఉంటాడు. వాడు ఏమన్నాడంటే, మీరు బజార్కి వెళ్ళారనుకోండి, మీరు షాపింగ్ మాల్కి వెళ్ళారనుకోండి, మీరు షాపింగ్ మాల్కి వెళ్తే ఏం చేస్తారండి? ఫస్ట్ ఫ్లోర్లో ఈ వస్తువులు ఉన్నాయని అక్కడ చూపిస్తారా? సెకండ్ ఫ్లోర్లో ఈ వస్తువులు ఉన్నాయని చూపిస్తారా? ఇంకా థర్డ్ ఫ్లోర్లో ఈ వస్తువులు. అంటే మీరు ఒక షాప్కి వెళ్ళినప్పుడు మీరు మెనూ చూస్తారా చూడరా? అలా పిల్లోడు అడిగాడు అనమాట. అంటే మీ మెనూ ఉంది కదా, అంటే మీరు షాప్కి వెళ్ళి మీరు కొనాలి అనుకుంటే, ఇప్పుడు మనం కూడా చూడండి హోటల్కి వెళ్తాము, హోటల్కి వెళ్ళి ఏదో ఒకటి ఎత్తుకురానాం కదా, అయ్యా మీ హోటల్లో ఏమేమి ఉన్నాయో ఏమేమి ఉన్నాయో అన్నీ అడుగుతాం కదా, అడిగి ఏదో ఒకటి చూసుకొని దాని రేటు కూడా చూసుకొని మనం దాన్ని బట్టి మనం ఆర్డర్ ఇచ్చుకుంటాం. అయితే ఆ పిల్లవాడు చెప్పాడు, ఇలా మీ జీవితానికి సంబంధించిన గొప్ప మెనూ అంటే గొప్ప ప్రణాళిక పుస్తకమే ఈ భగవద్గీత. ఆ పిల్లవాడు చెప్తున్నాడు, మీరు ఇప్పుడు కానీ ఈ భగవద్గీత పుస్తకాన్ని పట్టుకున్నారనుకోండి, ఎన్నో జన్మలు మీరు పుట్టుకలు, ఇంతకుముందు ఎన్నో పుట్టినవి, ఇప్పుడు ఏమి చేయాలో వీటన్నింటికి అందులో ఉదాహరణలు దొరుకుతాయి. ఇది నిజం. ఇది ఆ పిల్లవాడు చెప్పింది కాదు, నాకు ఇంతకు ముందే తెలుసు. నా దగ్గర ఒక భగవద్గీత ఎప్పుడో కొన్నాను చిన్నప్పుడు, కానీ నాకు చదవలేదు, నేను తర్వాత ఎప్పుడో చదివాను అది. అంటే అది పట్టుకొని తిరుగుతూ ఉండేవాడిని. అంటే ఈ హరే రామకృష్ణ వాళ్ళు మనకు అంటగడతారు, మనం ఎక్కడో కనపడితే ఒకటి కొను కొను ప్రభు ప్రభు అంటారు. అయితే మంచిదే పాపం, వాళ్ళు తప్పు అనకండి. అంటే నేను అలా తీసుకున్నాను. ఎప్పుడు నేను ఇంటర్ చదివేటప్పుడు తొంభై ఏడులో తీసుకున్నాను. తొంభై ఏడు నుంచి నా బుక్ షాప్లో బుక్ షాప్లో ఉంది. కానీ నేను దాన్ని చదివింది రెండు వేల నా పెళ్ళైన తర్వాత చదివాను. అంటే రెండు వేల ఎనిమిదిలో చదివాను ఆ బుక్. అప్పటిదాకా పది సంవత్సరాలు ఆ బుక్ నాతోనే ఉంది, కానీ దాన్ని ఎప్పుడు ఓపెన్ చేయలేదు. అంటే తర్వాత వినగా వినగా నాకు ఆ బుక్లో చాలా సమాధానాలు దొరుకుతాయి. మీరు కావాలంటే మీరు కూడా ప్రయోగం చేయండి. మీకు ఏదైనా ఒక సమస్య వచ్చిందనుకోండి, బాబు మీ దగ్గర ఉందా, ఉందా? మీరు ఒక పని చేయండి, అంటే ఎవరికి ఏ సమస్య ఉందో అది వాళ్ళు మనసులో చేసుకోవాల్సిన పని. ఇప్పుడు మీకు ఒక సమస్య ఉందంటే మీరు ఏం చేస్తారంటే ఆ బుక్ని పూర్తిగా మూసేసుకొని మీరు మనస వాచ కర్మ కృష్ణ భగవానుడికి నమస్కారం పెట్టుకొని, కృష్ణ నాకు ఈ సమస్య ఉంది, ఈ సమస్యకి పరిష్కారం నాకు కావాలి అని మీరు ఆ బుక్ని గబక్కన ఏదో ఒక పేజీ ఓపెన్ చేశారనుకోండి, ఆ పేజీలో ఉన్నటువంటి ఆ శ్లోకము దాన్ని మీరు చక్కగా వివరణ చేసుకొని దాన్ని చక్కగా ఒకటికి నాలుగు సార్లు మీరు చదివే ప్రయత్నం చేస్తే మీ సమస్యకి సమాధానం దొరుకుతుంది.
ఏ
అంటే ఒక్కొక్క అధ్యాయం ఒక్కొక్క దానికి, కానీ మనకి తెలుసో తెలియకో మనం అలా చదివామనుకోండి తప్పకుండా మన నాకు అట్లా చాలాసార్లు అనుభవం అయింది. నేను అంటే నేను ఇప్పుడు చెప్పాను మీకు మూడు సంవత్సరాలు మూడు సంవత్సరాలు ఒక ఊరు మారుతుంటాను, ఒక్కొక్క ఇల్లు మారుతుంటాను. అటువంటిప్పుడు ఎవరి నిర్ణయం తీసుకోను నేను. నేను ఈ విధంగా కొన్ని చీట్లు వేసుకుంటే మా పిల్లలు కూడా తెలుసు, ఏదైనా అంటే ఇది పోవాలా వద్దా, ఎస్ are no, దానిలో ఏది వస్తే అదే, ఇంకా ఇంకా అది ఎస్ వచ్చిందా ఇంకా తర్వాత నష్టం రాని లాభం రాని ముందుకు వెళ్ళడమే. అయితే ఈ ఆదిత్య కేశవుని అనుగ్రహం వల్ల మనం అంబరీష తీర్థం వల్ల తిలదానం చేసినట్లయితే సూర్యలోకములో ఉండి సూర్యకాంతిని పొందగలము. అంటే మనకి నిజంగా మనకి నవగ్రహాల్లో సూర్య అనుగ్రహం ఉందనుకోండి, వాళ్ళు చాలా తేజస్సు పొందుతారు, చాలా గొప్ప కార్యం చేస్తారు. రవి అనుగ్రహం అంటారు, రవి కానీ గురువు కానీ అనుగ్రహం మనకు ఉన్నట్లయితే గొప్ప గొప్ప కార్యాలు చేస్తారు. అలాగే దత్తాత్రేయ తీర్థం చూడండి, విష్ణు భగవానుడు ఎన్ని తీర్థాలు పెట్టాడు ఇక్కడ. ఈ దత్తాత్రేయ తీర్థము లేదా ఇక్కడ ఈ దత్తాత్రేయ తీర్థం వద్ద ఆది గదాధీరుడు అంటారు. ఈ విష్ణువు ఎవరిగా మారాడు అక్కడ? ఆది గదాధరుడు, ఆది గదాధరుడు. అంటే ఈ తీర్థం ఎక్కడుందంటే దత్తాత్రేయ తీర్థం అనగా మీరు మణికర్ణిక ఘాట్ ఉంది కదా, మణికర్ణిక ఘాట్ పక్కనే సింధియా ఘాట్ అని ఉంది కదా, దానినే అంటే పేర్లు మార్చేశారు ఈ మధ్య అన్ని, దాన్నే దత్తాత్రేయ తీర్థము అన్నారు. మీకు నేను చెప్పాను ప్రతిరోజు దత్తాత్రేయుడు అక్కడ మూడు గంటలకు ఎర్లీ మార్నింగ్ వస్తారు. ప్రతిరోజు మీరు వెళ్ళి చూడగలిగితే మూడు గంటలకు ఆయన వచ్చి అక్కడ స్నానం చేసి ఈశ్వరుడికి అభిషేకం చేస్తారు. అయితే ఈ దత్తాత్రేయ తీర్థము అంటే వి-, సింధియా ఘాట్ వద్ద విష్ణు భగవానుడు ఆది గదాధరుడుగా ఉన్నాడు. ఈ దత్తాత్రేయ తీర్థమందు ఎవరు ఈ స్నానము చేసి, నిజంగా మన హిందీ వాళ్ళంతా అంటే మన మీకు తెలియదు కానీ అంటే మన హిందీ వాళ్ళందరూ ఏం చేస్తారంటే ఎవరినైనా